జరిగింది. మీకు తెలుసా, అబ్రహాము సేవకుడు ఇస్సాకు కొరకు భార్యను వెతకడానికి వెళ్ళినప్పుడు ఏమన్నాడో? నేను త్రోవలో ఉండగానే దేవుడు నన్ను నడిపించాడు అని అన్నాడు. నీ జీవితాన్ని క్రీస్తుకివ్వు. ఆయనను నీ రక్షకునిగా అంగీకరించు. నీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టు. దేవుడే నిన్ను సరైన అమ్మాయి లేదా అబ్బాయి దగ్గరికి నడిపిస్తాడు. ఎందుకంటే ఆ వ్యక్తిని దేవుడు నీ కోసమే ఎంపిక చేశాడు కాబట్టి. ఆ అమ్మాయి లేదా అబ్బాయి కోసం నీ సొంత ప్రయత్నాలు చేస్తే అతిపెద్ద పొరపాటు చేస్తావు. ఆయనను, సరైన వ్యక్తిని చూస్ చేయనివ్వు. రెండవది, భార్యాభర్తలు దాటకూడని ఓ గీతను దేవుడు గీశాడు. నీవు దీనిని చేయనే చేయకూడదని అన్నాడు. ఏంటది? నీవు వ్యభిచరించకూడదు. వివాహానికి ముందు లైంగిక పాపం చేస్తే.